ప్రస్తుతం లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. తనూజ ఏ పని చేసినా అది 100% పర్ఫెక్ట్ గా ఉండాలనే అనుకుంటుంది. అది నామినేషన్ అయినా, టాస్క్ అయినా, బిగ్ బాస్ హౌస్ లో ఇంటి పని అయినా సరే. ఇక అసలు విషయానికి వచ్చేస్తే పవన్ కళ్యాణ్ మొత్తం హౌస్ అంతా కూడా శుభ్రంగా క్లీన్ చేయాలి. ఇక ఇందులో భాగంగా పవన్ కళ్యాణ్ ఏం చేశాడంటే ఎక్కడ తుక్కి అక్కడే ఉంచేసి ఏదో తుడిచి తుడుస్తున్నట్టు చూస్తున్నాడు. ఈ కిందలో భాగంగానే అక్కడికి వచ్చిన తనూజ, పవన్ కళ్యాణ్ నీకు క్వశ్చన్ చెప్తాను, నువ్వు తుడాల్సింది ఇలా కాదు, ఈ చాట ఉంది చూడు, ఈ చాట దగ్గర ఏదైతే ఇది ఉందో దాంతో నువ్వు ఒక్కొక్కటి అలా తుడిస్తే అప్పుడు డస్ట్ ఉండకుండా ఉంటుంది, అంతేకాని నీకు నచ్చినట్టు తుడుస్తానంటే అది చేసినా ఒక్కటే పని, చెయ్యకపోయినా ఒక్కటే అంటూ తనూజ చెప్పుకొచ్చింది. దీంతో పాపం తనూజ సలహా ఇచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ అలా చెయ్యొచ్చు కదా, అలా కాకుండా అయితే తనూజ నా పని కాస్త నువ్వు కూడా వచ్చేస్తే మనిద్దరం కలిసి చేద్దామంటూ పవన్ కళ్యాణ్ చెప్పాడు. అయితే తనూజ అంది, అదేంటి నువ్వు చెప్తే నేను చెయ్యాలా, నువ్వు సరిగ్గా హౌస్ క్లీన్ చెయ్యట్లేదు కాబట్టి మళ్ళీ బిగ్ బాస్ నీకు ఏదన్నా పనిష్మెంట్ ఇస్తాడేమో అని చెప్పి అలా కాదు ఇలా చెయ్యాలి అని అన్నాడు. అయినా నాకు ఆల్రెడీ వాష్రూమ్ క్లీనింగ్ సెక్షన్ ఉంది, సో నీకు నేను హెల్ప్ చేస్తున్నానని చెప్పి అయితే నువ్వు కూడా నా దగ్గరకు వచ్చి వాషింగ్తో పాటు క్లీన్ చెయ్యంటే లేదు లేదు నేను చెయ్యను అన్నాడు. మరి నా పని నువ్వు చేయలేనప్పుడు నీ పని నేనెందుకు చెయ్యాలి, అందుకే ఎవరి పని వాళ్ళు చేసుకుందాము, సో నీకు క్లీన్గా నీకు ఎలా తుడాలనేది తెలియట్లేదు కాబట్టి నేను నీ దగ్గరకు వచ్చి ఎక్స్ప్లెనేషన్ చేసి చేశానే తప్ప నువ్వేదో నా పనిలోకి సాయం చేస్తావని కాదు అంటూ మొత్తానికి తనూజ అయితే రివర్స్ కౌంటర్ ఇచ్చుకుంది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే హౌస్ నీట్ గా తుడాలని చెప్తున్న తనూజాతోనే మొత్తం హౌస్ అంతా కూడా క్లీన్ చేసేయాలన్న ఆలోచనలో ఉన్నాడు పవన్ కళ్యాణ్. తనూజ ఏమన్నా తెలివిలేందా? సో అందుకే తనూజ అయితే పవన్ కళ్యాణ్ కి గట్టిగా ఇచ్చుకొని నీ పని నువ్వు చేసుకో, నా పని నేను చేసుకుంటానంటూ మొత్తానికి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మరి దీనిపై మీ అభిప్రాయాన్ని జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.